Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఎంత మంచి డైట్ ఫాలో అయినా లేకపోతే ఎలాంటి టిప్స్ ఫాలో అయినా కూడా కొంతమంది అసలు వెయిట్ అనేది తగ్గరు. నేను కూడా అంతేనండి. ఒకప్పుడు చాలా మంచి డైట్ ఫాలో అయ్యేదాన్ని అండ్ రెగ్యులర్గా టిప్స్ అన్నీ ఫాలో అవుతూ weight loss drinks, detox drinks చాలా ట్రై చేస్తూ ఉండేదాన్ని. ఫుడ్ క్వాంటిటీ అయితే చాలా తగ్గించేశాను. బట్ ఆ టైంలో నాకు అసలు వెయిట్ అనేది కొంచెం కూడా తగ్గలేదు. బట్ ఇప్పుడు కొంచెం కొంచెంగా వెయిట్ తగ్గుతూ వస్తున్నాను. కూడా ఒకే టైప్ ఆఫ్ deit plan లేకపోతే ఒకే type of detox drinks suitable అవ్వవు. సో నాకు కూడా అంతే, అన్నీ ట్రై చేస్తూ ట్రై చేస్తూ వస్తూ నాకు బాగా వర్కౌట్ అయిన డీటాక్సీ డ్రింక్స్, డైట్స్ నేను ఫాలో అవుతూ వస్తున్నాను. అండ్ నాలాగా ఎవరైతే weightloss అసలు అవ్వము, లేకపోతే ఇంకా అంతే మన బాడీ స్ట్రక్చర్ ఇంకా ఇలానే ఉంటాము, వెయిట్గానే ఉంటాము అనుకునే వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుందండి. ఒక మోటివేషనల్ వీడియోలాగా అనిపిస్తుంది. వీడియో చివరి వరకు చూసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కింద కామెంట్ సెక్షన్లో అడగండి. నేను కూడా ట్రై చేసి అండ్ నేను కూడా ఆ స్టేజెస్ నుంచి వచ్చిన దాన్నే కాబట్టి డెఫినెట్గా మీ డౌట్స్ని నాకు తెలిసినంత వరకు క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను.
ఈ పిక్స్ చూసారా? 1 ఇయర్ బ్యాక్ నేను తీసుకున్న పిక్స్ అండి ఇవి. మా సెకండ్ పాప డెలివరీ తర్వాత నేను బాగా వెయిట్ అయితే పెరిగిపోయాను. అండ్ అప్పుడు ఫీడింగ్‌లో ఉన్నాను కాబట్టి weightloss కోసం అసలు ట్రై చేయలేదు. తర్వాత నేను వెయిట్ తగ్గడానికి ట్రై చేసినప్పుడు ఒక 3-4 మంత్స్ అసలు నేను వెయిట్ అనేది కొంచెం కూడా తగ్గలేదు. అండ్ ఇంకా నేను అప్పుడు అనుకున్నాను, నేను ఇంకా వెయిట్ తగ్గనేమో, వన్స్ ఇలా డెలివరీలో వచ్చిన వెయిట్ తగ్గదేమో, అసలు ఇలానే ఉండిపోతానేమో అనుకున్నాను. అండ్ నేను కూడా అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇద్దరు పిల్లలతో ఇంట్లో వర్క్స్ చేసుకోవడం వీటి వల్ల నేను కూడా అంత ఇంట్రెస్ట్ చూపించలేదండి. ఎప్పుడైతే మా సెకండ్ పాపకి 1 ఇయర్ కంప్లీట్ అయిందో అప్పటి నుంచి చెన్నై చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్‌కి అండ్ టెంపుల్స్‌కి వెళ్ళడం స్టార్ట్ చేశాము. అప్పుడు నేను ఎక్కువ వాక్ చేయలేకపోయేదాన్ని. అండ్ ట్రావెలింగ్‌లో కూడా నాకు చాలా కష్టంగా అనిపించేది. ఎందుకంటే వెయిట్ అంతా మన కాళ్ళ పైన ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ దూరం నడవలేము, ఆయాసం వచ్చేస్తూ ఉంటది. ఇంకా అప్పుడు నేనైతే బాగా ఫిక్స్ అయ్యాను, ఎందుకని నేను వెయిట్ తగ్గట్లేదు, లేదు మళ్ళీ ట్రై చేయాలి weightloss కోసం. ఇప్పుడే ఇలా ఉంది అంటే ఇంకా ముందు ముందు అసలు జర్నీస్ చేయలేనేమో అనుకుని ఇంకా మైండ్‌లో బాగా ఫిక్స్ అయ్యి, ఇంతకుముందు నేను weightloss కోసం ట్రై చేసినప్పుడు ఏం మిస్టేక్స్ చేశాను అండ్ ఎలా డైట్ ఫాలో అవ్వాలి అని చాలా డైట్ వీడియోస్ చూశాను. అండ్ మొత్తం ఒక ప్రీ ప్లాన్డ్‌గా డైట్ అనేది స్టార్ట్ చేశానండి. ఇంతకుముందు నేను ఏం మిస్టేక్ చేసేదాన్ని అంటే, మన బాడీకి ఒక రోజుకి కావాల్సిన ఫుడ్ మొత్తం నేను మార్నింగ్ నుంచి ఆఫ్టర్‌నూన్ వరకు తీసేసుకునేదాన్ని. అండ్ ఆఫ్టర్‌నూన్ స్కిప్ చేసేసేదాన్ని. సో దానివల్ల నేను వెయిట్ తగ్గలేకపోయేదాన్ని. ఎందుకంటే నాకు కావాల్సిన ఫుడ్ అంతా నేను మార్నింగ్ తీసేసుకునేదాన్ని కదా. సో దానివల్ల నేను ఆఫ్టర్‌నూన్ ఫుడ్ స్కిప్ చేసిన దానివల్ల నో యూజ్. సో అందుకని నేను తర్వాత తెలుసుకుని పోర్షన్ కంట్రోల్ అనేది స్టార్ట్ చేశానండి. ఇంకా తర్వాత డీటాక్సీ డ్రింక్స్. డీటాక్సీ డ్రింక్స్ కూడా నేను చాలా ట్రై చేశాను. దూరపు కొండలు నునుపు అంటారు కదా, సో అలాగే బ్లాక్ జీరా వాటర్ అని, లేకపోతే యాపిల్ సైడర్ వెనిగర్ అని, ఇలాంటివి చాలా చాలా ట్రై చేశానండి. చాలా కష్టమైనవి కూడా ట్రై చేశాను. బట్ అవేమీ నాకు వర్కౌట్ అవ్వలేదు. ఎప్పుడైతే ఇంట్లో ఉండే చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్తో డీటాక్సీ డ్రింక్స్ నేను ప్రిపేర్ చేసుకొని ట్రై చేశానో అప్పటి నుంచి నాకు వెయిట్ అనేది తగ్గడం స్టార్ట్ అయింది. ఓన్లీ డీటాక్సీ డ్రింక్స్ వల్ల అని నేను చెప్పను. అండ్ పోర్షన్ కూడా కంట్రోల్డ్గా తీసుకోవడం, మిడిల్ ఆఫ్ the టైమ్స్లో ఆయిల్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్, లేకపోతే అవుట్ సైడ్ దొరికే స్నాక్స్, షుగర్ ఎక్కువగా తీసుకోవడం, ఇలాంటివి మిస్టేక్స్ చేయకుండా స్ట్రిక్ట్గా డైట్ చేసేటప్పుడు ఒక 2-3 మంత్స్ కంటిన్యూగా చేస్తే మనం వెయిట్ తగ్గడం అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ మీరు లాస్ట్ వీడియోస్ కనుక చూస్తే ఎక్కువగా నేను ఈ డీటాక్సీ డ్రింక్నే ట్రై చేస్తూ ఉండేదాన్ని. మిడిల్ ఆఫ్ the టైమ్స్లో నా ఇంట్రెస్ట్ని బట్టి చిన్న చిన్న చేంజెస్ చేసుకునేదాన్ని. అండ్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనం ఎర్లీ మార్నింగ్ లేచి బాయిల్ చేసుకుని వేడి వేడి వాటర్ తాగాలి అంటే అసలు తాగలేం కాబట్టి ఓవర్ నైట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసేసుకుని సోక్ చేసేసుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ లేచి జస్ట్ వాటర్ని స్టైన్ చేసుకుని అలాగే చల్లటి వాటర్ తాగేస్తున్నాను. ఇలా కూడా ట్రై చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకా ఫుడ్ విషయానికి వస్తే ఎర్లీ మార్నింగ్ టిఫిన్లోకి నేను ఎక్కువగా ఇడ్లీ కానీ దోశ కానీ ప్రిఫర్ చేసేదాన్ని. ఇడ్లీ, దోశ రెండిట్లో ఒక దాంట్లో ఆయిల్ ఎక్కువగా ఉంటుంది, ఒక దాంట్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి. అండ్ రెండిట్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఇలాంటి టిఫిన్స్ తీసుకోవడం హెల్దీయే, బట్ వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళకి ఇది అన్హెల్దీ ఫుడ్. సో దానికోసం నేనేం చేశాను అంటే ఎర్లీ మార్నింగ్ ఫుడ్ ఒక వారానికి చూసుకుంటే ఒక రోజు 2 రోజులు మాత్రమే ఇడ్లీ తీసుకునేదాన్ని. మిగిలిన టైమ్స్లో ఎక్కువగా ఓట్స్ మిక్స్ చేసుకున్న టిఫిన్స్ని ప్రిఫర్ చేసేదాన్ని. ఈ ఓట్స్లో క్యాలరీస్ కౌంట్ కానీ కార్బోహైడ్రేట్స్ లెవెల్స్ కానీ చాలా తక్కువగా ఉండడం వల్ల మన స్టమక్ ఫుల్గా ఉంటుంది. దానివల్ల మనం వెయిట్ లాస్ అవ్వడానికి కూడా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ ఇవాళ నేను 2 టైప్స్ ఆఫ్ ఓట్స్ రెసిపీస్ని షేర్ చేస్తున్నాను. అందులో ఒకటి వచ్చేసి ఓట్స్ని ఓవర్ నైట్ కొంచెం వాటర్లో మిక్స్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని నానబెట్టేసుకోవాలి. నేను అలా ముందుగానే సోక్ చేసుకోలేదు కాబట్టి కొంచెం హాట్ వాటర్లో యాడ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ ఇందులోకి నేను చియా సీడ్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. చియా సీడ్స్ కూడా మనం ఒక 1 అవర్ ముందు నానబెట్టేసుకోవాలి. అలా కాకుండా నేనేం చేస్తున్నాను అంటే కొంచెం ఎక్కువ చియా సీడ్స్ని నానబెట్టేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుని 1 or 2 days use చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి రెండింటిని మిక్స్ చేసేసుకుని ఇందులో మన దగ్గర ఉన్న ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటే మనకి ఒక రెసిపీ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. ఇది మనం పిల్లలతోటి రెసిపీస్ అన్నీ వాళ్ళకు ఒక రకం టిఫిన్, మనకు ఒక రకం టిఫిన్ ప్రిపేర్ చేసుకోలేము అనుకున్నప్పుడు ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఒక చిన్న గిన్నె తీసుకొని అందులోకి ఆయిల్, మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్, ఆనియన్స్, పచ్చిమిర్చి, బీన్స్, క్యారెట్, ఇలా మన దగ్గర ఏమేమి వెజిటేబుల్స్ ఉన్నాయో అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నానండి. ఎండుమిరపకాయ యాడ్ చేయడం వల్ల కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత కొంచెం వాటరు, సాల్ట్, మన దగ్గర ఉన్న ఓట్స్ యాడ్ చేసేసుకుంటే చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ఎక్కువగా నేను ఇది ట్రై చేస్తూ ఉంటాను. కొంచెం కారం కారంగా కూడా అనిపిస్తుంది తినడానికి. అండ్ నేను ఈరోజు నా weightloss కోసం నేను ఎలా ప్లాన్ చేసుకున్నాను అనేది క్లియర్గా ఇన్ఫర్మేటివ్గా మీకు షేర్ చేశాను అనుకుంటున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. ఒకవేళ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అసలు మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for supporting.